Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళికి అసలు పాన్ ఇండియా మూవీస్ తీద్దామనే ఆలోచన ఎలా వచ్చింది, దానికి ఎవరు ఇన్స్పిరేషన్ అనేది మనం ఈ వీడియోలో చర్చిద్దాం. Come on watch it guys. SS Rajamouli pan India movies అలాగే పాన్ వరల్డ్ మూవీస్ తీయడానికి ఇద్దరే ఇద్దరు ఇన్స్పిరేషన్. వారిలో ఒకరు గజనీ ఫేమ్ సూర్య, అలాగే రెండవది వచ్చేసి మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు. మొదటగా సూర్య ఎలా ఇన్స్పిరేషనో తెలుసుకుందాం. తమిళ్ హీరో సూర్య నటించిన కంగువా అనే మూవీ రిలీజ్ కావడం జరిగింది. ఆ మూవీ యొక్క ఆడియో రిలీజ్కి డైరెక్టర్ రాజమౌళి వెళ్ళడం జరిగింది. ఆ ఈవెంట్లో భాగంగా రాజమౌళి ఏం చెప్పాడంటే, నాకు నీతో ఒక సినిమా చేయాలని ఉన్నదని చెప్పడం జరిగింది. మరియు అలాగే మేము ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్ తీసి వేరే భాషల్లో విడుదల చేయడం జరుగుతుంది. కాకపోతే మీరు గజనీ మూవీతోటి మీరు ఎన్నడో పాన్ ఇండియా సినిమాలు తీయడం స్టార్ట్ చేశారు అని చెప్పడం జరిగింది. మరియు ఇంకా మీ గజనీ మూవీ తమిళ భాషలో చాలా పెద్ద హిట్ అయ్యి అలాగే తెలుగు భాషలోనూ కూడా పెద్ద హిట్ కావడం జరిగింది. మరియు ఇంకా మీ గజనీ మూవీ హిందీలో కూడా అమీర్ ఖాన్ తీయడం వల్ల అక్కడ కూడా చాలా పెద్ద హిట్, మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. ఇవన్నీ గమనించిన నేనెందుకు పాన్ ఇండియా మూవీస్ తీయకూడదు అనే ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన రావడానికి మీ గజనీ మూవీ నాకు స్ఫూర్తి అని అతను కంగువ మూవీ ఈవెంట్లో భాగంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు డైరెక్టర్ రాజమౌళి పాన్ ఇండియా అలాగే పాన్ వరల్డ్ మూవీస్ తీయడానికి మహేష్ బాబు ఎలా కారణమో తెలుసుకుందాం. అప్పుడున్న రోజుల్లో మహేష్ బాబు పోకిరి లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చాక అతనికి కొన్ని ఫెయిల్యూర్స్ రావడం జరిగింది. మిగతా కొన్ని కారణాల వల్ల అతను సినిమాలు తీయడం అనేది ఆపేయడం జరిగింది. అలాంటి తరుణంలోనే కొంతకాలానికి డైరెక్టర్ రాజమౌళి మగధీర అనే మూవీతోటి మరొక ఇండస్ట్రీ హిట్ ఇచ్చి పోకిరి మూవీ యొక్క రికార్డులను బ్రేక్ చేయడం జరిగింది. ఇలా ఆ సమయంలో డైరెక్టర్ రాజమౌళి మాత్రం ఫుల్ హ్యాపీగా ఉండడం జరిగింది. ఎందుకంటే ఇక నా రికార్డ్స్ని ఏ డైరెక్టరు అలాగే ఏ హీరో కూడా నా రికార్డ్స్ని ఎవరు కూడా టచ్ చేయలేరు అని అనుకోవడం జరిగింది. అలాంటి సమయంలోనే 2011లో దూకుడు మూవీతోటి మహేష్ బాబు శ్రీను వైట్ల కాంబినేషన్లో రావడం జరిగింది. ఈ మూవీ సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. అప్పటి వరకు ఇండస్ట్రీ హిట్గా కొనసాగుతున్న మగధీర మూవీ యొక్క రికార్డ్స్ని గల్లంతు చేసి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది. ఇదంతా అబ్జర్వ్ చేస్తున్న డైరెక్టర్ రాజమౌళికి ఈ దూకుడు మూవీ ఒక ఇన్స్పిరేషన్ లాగా మారిపోవడం జరిగింది. అది ఎలా అంటే స్పెషల్లీ అది ఓవర్సీస్ విషయము. ముఖ్యంగా దూకుడు మూవీకి ఓవర్సీస్లో మాత్రం అత్యధిక కలెక్షన్లు రావడం జరిగింది. ముఖ్యంగా అమెరికాలో, నార్త్ అమెరికాలో దూకుడు మూవీ రిలీజ్ అయినాక స్టార్టింగ్ 3 డేస్లోనే 1.4 మిలియన్లు వసూలు చేయడం జరిగింది. మరియు అలాగే ఈ దూకుడు మూవీ ఒక యూఎస్లోనే, ముఖ్యంగా నార్త్ అమెరికాలోనే దాదాపు 17 క్రోర్స్ కలెక్ట్ చేసి ఓవర్సీస్లలో అత్యధిక కలెక్షన్లు రాబట్టే మూవీగా రికార్డులకు ఎక్కడం జరిగింది. సో ఇవన్నీ గమనించిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి మనకు కూడా అత్యధిక కలెక్షన్లు రావాలంటే మన మూవీని ఖచ్చితంగా పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ చేయాలి, అప్పుడే మనకు కూడా అత్యధిక కలెక్షన్స్ వస్తాయని అనుకోవడం జరిగింది. ఇలా మహేష్ బాబు ఓవర్సీస్ అనే కాన్సెప్ట్ వల్ల, ముఖ్యంగా దూకుడు అనే మూవీ వల్ల డైరెక్టర్ రాజమౌళికి పాన్ వరల్డ్ లెవెల్లో మూవీస్ తీద్దామన్న ఆలోచన మాత్రం రావడం జరిగింది. ఈ విషయాన్ని స్వయంగా డైరెక్టర్ రాజమౌళినే చెప్పడం జరిగింది దూకుడు మూవీ ఈవెంట్లో భాగంగా. సో ఇది గాయస్ నా వీడియో. నేను ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు జెన్యూన్ అనిపిస్తే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.